Welcome back. విద్యుత్ ఉద్యోగుల రిలే నిరాహార దీక్షలు రెండో రోజు స్థానిక విద్యుత్ భవన్లో చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా జేఏసీ చైర్మన్ ఎం రమేష్ మాట్లాడుతూ మేనేజ్మెంట్ వైఖరిని తప్పుపడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని, ఈలోపు పిలిచి చర్చించి సమస్యలను పరిష్కరించాలని, లేని పరిస్థితుల్లో అవసరమైతే నిరవధిక సమ్మె చేయడానికి కూడా వెనకాడబోమని తెలిపారు. ఈ రోజు దీక్షలో 112 మంది పైగా కూర్చున్నారు. ఉద్యోగులు, కార్మికులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ ఆందోళనకు డిస్కం నాయకులు భూక్యా నాగేశ్వరరావు, తురగా రామకృష్ణ ముఖ్య నాయకులుగా పాల్గొన్నారు. వీరితో పాటు ఇతర నాయకులు Abbas, P Srinivas, Krishnakumar, S Srinivas, treasurer S Suresh Kumar, PL Srinivas తదితరులు పాల్గొన్నారు. అనంతరం సోమవారం ఉదయం 9 గంటలకు జిల్లా కలెక్టర్కి వినతిపత్రం అందజేయాలని పిలుపునిచ్చారు.
న్యాయమైన కోరికలను, న్యాయమైన కోరికలను, పని భారాన్ని, పని భారాన్ని, పని భారాన్ని జేఏసీ, జేఏసీ, న్యాయమైన కోరికలను, న్యాయమైన కోరికలను మేనేజ్మెంట్ మండు వైఖరి. జేఏసీ, జేఏసీ, చేతులు ఉన్న వాళ్ళందరూ కూడా చేతులు పైకి. JAC, JAC, JAC. విద్యుత్ ఎంప్లాయీస్ పై పని భారాన్ని, విద్యుత్ ఎంప్లాయీస్ పై పని భారాన్ని, వైద్య సౌకర్యం, వైద్య సౌకర్యం, వైద్య సౌకర్యం.
విద్యుత్ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ సమితి ఏలూరు జిల్లా చైర్మన్ రమేష్ అని నా పేరు. మరి రాష్ట్ర జేఏసీ ఇచ్చినటువంటి దశల వారీ ఆందోళన కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు రెండవ రోజు రిలే నిరాహార దీక్ష శిబిరం ఈరోజు ఏలూరులో కంటిన్యూ అవుతూ ఉంది. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు, అంగీకరించి అమలు చేయనటువంటి సమస్యలు, మరి ముఖ్యంగా రెగ్యులేషన్స్ అంటే ఒక సంస్థలో పనిచేసిన ఎంప్లాయీస్కి ఒకే విధమైనటువంటి రెగ్యులేషన్స్ కాకుండా విభజించి పాలించే విధానంగా రకరకాల రెగ్యులేషన్స్, రకరకాల కొత్త కేడర్లు, వాళ్ళ యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకంగా, ప్రమోషన్లు లేకుండా ప్రశ్నార్థకంగా చేసేటువంటి రెగ్యులేషన్స్ వ్యతిరేకంగా సుదీర్ఘకాలం 1999 నుంచి 2004 మధ్య రిక్రూట్ అయినటువంటి ఈపీఎఫ్ టు జీపీఎఫ్ కన్వర్షన్ ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వంతో సమానంగా ఇవ్వాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండు కొంత అంగీకరించి ఎంప్లాయీ పోర్షన్ పే చేయడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా మేనేజ్మెంట్ మొండిగా వ్యవహరించి ఈ రోజు వరకు కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి. మరి కాంట్రాక్టర్లకి గుత్తాధిపత్యం వాళ్ళకి ఇచ్చే విధంగా ప్రయత్నం మేనేజ్మెంట్ చేస్తున్న దానికి వ్యతిరేకంగా అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ కావాలని, ఒకే రకమైనటువంటి సర్వీస్ రెగ్యులేషన్స్ ఉండాలని మరి డిమాండ్స్ తోటి మేము ఇక పోరాటం చేస్తూ ఉన్నాం. ఒకవేళ రానున్న రోజుల్లో చర్చలు పిలిచి మా యొక్క న్యాయమైన కోరికలు పరిష్కరించినట్లయితే మరి కేంద్ర నాయకత్వం, కేంద్ర జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఎంతవరకు వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నామని ఏలూరు జేఏసీ తరఫున తెలియజేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
నా పేరు పాతాళ శ్రీనివాస్ అండి.
Eluru division JAC కన్వీనర్ని, 327 యూనియన్. మరి ఏదైతే మరి ఆంధ్రప్రదేశ్ జాక్ లీడర్స్ ఇచ్చిన పిలుపు మేరకు, అలాగే మా జిల్లా నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు ఏలూరు డివిజన్ జాక్ లీడర్స్గా మా వంతు సహకారంగా మరి మేమందరం ఈ కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటున్నామండి. ఏదైతే ఈ కార్యక్రమాలకు పిలుపు ఇచ్చారో మేనేజ్మెంట్ మొండి వైఖరి ఇప్పటికీ 6 రోజులుగా మేము ఇలా దశల వారీ ఆందోళన చేస్తున్నాం. అయినా నిమ్మకి నీరెత్తినట్టు ప్రభుత్వం మేనేజ్మెంట్ వ్యవహరిస్తుందండి. అలాగే రేపు సోమవారం మేము శాంతియుతంగా భారీ ర్యాలీ చేపడుతున్నామండి. గవర్నమెంట్తో సహా గవర్నమెంట్ ఏదైతే చేస్తారో మాకు అదే చేస్తారు. ఒక ఈపీఎఫ్ మాత్రం మాకు 1/2/99లోనే మా డిపార్ట్మెంట్లో ఆపేశారు. ఆ న్యాయమైన కోరికని మేము తీర్చాలని కోరుకుంటున్నాం. ఏదో ఇదివరకు ఇప్పుడు ముందు మా జాక్ చైర్మన్గా చెప్పినట్టు ఎప్పుడో 20 సంవత్సరాల డిమాండ్ ఇది. 20 సంవత్సరాల నుంచి ఇస్తామని హామీ ఇచ్చి ఇచ్చి చివరికి ఇప్పుడు ఫైనాన్షియల్ బర్డెన్ ఉంది, మేము ఇవ్వలేమని చెప్పి మేనేజ్మెంట్ మొండిగా ప్రవర్తిస్తుందండి. ఈ మొండి వైఖరిని నిషేధించాలని, అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులర్ చేయాలని మేము జేఏసీ తరఫున కోరుకుంటున్నామండి. ఇక మీకు మీడియా మిత్రులు కూడా ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలని జాక్ లీడర్స్ తరఫున తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటాం. Thank you very much.